నమస్తే అండి. ఈరోజు నేను చాలా హెల్తీ అయిన జవ్వ రవ్వ ఉప్మా అండి. చూడండి, ఎర్ర రవ్వ అంటారు కదండి, బన్సీ రవ్వలో. చూడండి అనిపిస్తుందా అండి? ఇది పసుపు రవ్వ కదండి, ఎర్ర రవ్వ అండి. దీంతో ఉప్మా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. హెల్తీగా తినొచ్చు మనం, ఏదైనా వేసుకుని తినొచ్చు. ముందు నూనె పెట్టుకున్నానండి. ఇందులో కావాల్సిన ఐటమ్స్ అండి. చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, రెండు ఉల్లిపాయలు అండి. కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నాలుగు పచ్చిమిర్చి, అల్లం ముక్కలండి సన్నగా తురుముకున్నాను. క్యారెట్ అండి, రెండు క్యారెట్లు, ఒకటి పెద్ద టమాటా అండి, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిర్చి, తాలింపు సరుకులు అండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోద్ది. నూనె వేడెక్కిందండి. ముందు ఆవాలు వేసుకుందాం. కొద్దిగా పచ్చిశనగపప్పు అండి, చట్నీ వేసుకుని తినొచ్చండి, పంచదార వేసుకుని తినొచ్చు, ఏమైనా కర్రీలు వేసుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన చికెన్ కూర కూడా వేసుకుని తినొచ్చండి ఇందులోకి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇవన్నీ కొంచెంసేపటికి అన్నీ అయిపోతాయండి. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, కరివే కరివేపాకు నేను కొద్దిగా ఎక్కువ వేసుకుంటానండి, మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా వేసుకోండి. చూడండి, తాలింపు వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం కూడా వేసేసుకుందామండి. ఇందులో అల్లం కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఉప్మా కదండి, టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వేపుకుందామండి. కొద్దిగా ఏగనిద్దామండి ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు కొద్దిగా ఏగాయి కదండి. ఇప్పుడు మనం కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. తర్వాత చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇందులో మనం క్యారెట్ వేసుకుందామండి. టమాటా క్యారెట్ వేసుకునే తినలేని వాళ్ళు వేసుకో అవసరం లేదండి, మీ ఇష్టం అది.
కొద్దిగా వేపుకుందామండి క్యారెట్. చూడండి, కొద్దిగా వేగాయండి. టమాటాలు వేసుకుందామండి ఇప్పుడు. టమాటాలు కొద్దిగా మగ్గించుకుందామండి. చూడండి, అన్నీ ఎగిపోయాయండి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం ఇందులోకి. నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నానండి రవ్వ. అలాగే రెండు పావు గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది. మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్ అండి. ఉప్పు చూసుకుని మళ్ళీ వేసుకుందామండి. ఈ మరగాలండి నీళ్ళు. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి. ఒక్కసారి కలిపేసుకొని మనం రవ్వ వేసేసుకుందామండి. బాగా కలిపేసుకొని మూత పెట్టి దగ్గరకంట వండేసుకుందామండి. అంటే మొత్తం దమ్ అయిపోవాలండి, ఏం నీళ్ళు లేకుండా ఎగిరిపోవాలి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకుందాం. బాగా కలిపేసుకొని కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఇందులో. నేను ఇప్పుడు నెయ్యి వేయలేదు ఇందులో, మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, దగ్గర పడిపోయింది, ఎంత బాగా వచ్చింది చూడండి, పొడి పొడిలాడుతని చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. షుగర్ పేషెంట్లు కూడా బేషుగ్గా తినొచ్చండి, ఇవి చాలా టేస్టీగా తినొచ్చు వాళ్ళు కూడా. అంతేనండి, ఎంతో రుచికరమైన జవ్వ రవ ఉప్మా. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.